మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలని కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మీ పిల్లల్ని వృద్ధి పొందించునగాక. అందరికీ వందనాలండి. ఈ నెల ప్రారంభంలోనే ప్రభు మన పట్ల మేలులు దాచాడు కదా. ఒక్కొక్క మేలు ద్వారా మనల్ని నడిపిస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. అదేమిటంటే, ఎవరైతే ఆయనను నమ్మి ఆయన వాక్యానుసారంగా జీవిస్తారో అట్టి వారికట ఆయన సమృద్ధైన సంతోషాన్ని సిద్ధపరుస్తాడట. 32వ కీర్తన చదువుతాం. కీర్తనాకారుడు 32లో చాలా తేటగా 11వ వాక్యంలో ఒక మాట రాయబడింది. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. ఇక్కడ వింటున్న మాట ఏమిటంటే, మనం ఎప్పుడైతే యెహోవా యందు నమ్మిక ఉంచి, అంటే దేవుని మీద నమ్మకం నిలిపి, నమ్మకం అనే మాట ఎక్కువసార్లు చెప్పక్కర్లేదుగా. ఒక్కొక్క వైద్యుని నమ్ముతాం మనం, ఒక్కొక్క ప్రాణ స్నేహితుడిని నమ్ముతాం, కొన్నిసార్లు కొన్ని వస్తువులు నమ్ముతాం, పెంచుకున్న కుక్కలను కూడా నమ్ముకుంటాం. కానీ దేవుణ్ణి నమ్మడం అనుకున్న అంత తేలిగ్గా అనిపించదు. కారణం ఏంటంటే మనిషి నైజం. దేవుని నమ్మడం అనేది ఆధ్యాత్మిక లోతైన అనుభవం. అది అనుభవించిన వాడు యెహోవా వస్తువులను రుచి చూచిన వానికి ఆ సంగతి తెలుస్తుంది. ఎప్పుడైతే నువ్వు యెహోవా యందు నమ్మిక ఉంచుతావో ఆయన నీ జీవితానికి సంతోషాన్ని ఉల్లాసాన్ని సిద్ధం చేస్తాడట. ఈ మాటలు చదువుతుంటేనే ఆనందం అనిపిస్తుంది. మనం ఆయన నమ్మి ఆయన మీద ఆధారపడితే మనకు ఆయన సిద్ధపరిచే మేలేమిటంట, సంతోషించుడి, ఉల్లసించుడి. అంటే ఈ రెండు దేవుడు నీకు సిద్ధం చేశాడుగా. నేను మరొకసారి చెబుతాను, గత నెల దొర్లిపోయింది. నువ్వు ఉల్లసిద్దామనుకున్న సమస్యలు ఎక్కువైపోయాయి. సంతోషిద్దామనుకున్న భయంకరమైన ఇరుకును నీ పాదాలలో నడిచి వెళ్లే మార్గం చీకటై ఇరుకును పడ్డావు. కొన్నిసార్లు నమ్మిన మనుషులే ద్రోహులయ్యారు. అందుకున్నావు కానీ అందుకోలేకపోయారు. సమయం దాటిపోయినట్టుగా రోధించావు. కానీ ఈ నెల ప్రారంభంలో దేవుడు అంటాడు, నన్ను నమ్ముకో, ఆయన మీద నమ్మిక ఉంచు అని. భక్తులంటే నన్ను నమ్ము అని ఆయన అంటున్నాడు. ఆయన మీద నమ్మకం నిలిపావా, ఆయన మొదటగా సంతోషాన్ని, రెండోది ఉల్లాసాన్ని, రెండూ నీ ఎదురు పెడతాడు. నువ్వెప్పుడైతే ఆయన మీద ఆనుకుంటావో నీకు దేవుడు గుప్పిలు విప్పించేది చాలా తేటగా సంతోషం. మీరు బాగా ఆలకించండి. సంతోషం అన్నిటికంటే గొప్ప భాగ్యంగా, అది పొందుకుంటే ఆనందమేగా. ఇంట్లో సంతోషం లేకపోవడానికి కారణం రోగం అవ్వాలి, కరువు అవ్వాలి, కాదంటే ద్వేషం అవ్వాలి, కాదంటే ఇంట్లో నష్టం అవ్వాలి. నీకు సంతోషం కలుగజేయకుండా అనేక కారణాలు ఉండొచ్చు. కానీ ఈరోజు సంతోషాన్ని నీకు ఇస్తున్నాను అంటే అట్లాంటి సమస్యలన్నీ పరిష్కరిస్తున్నాను అని వాగ్దానమేగా.
ఇక మీద నీకు జబ్బు రాదు అంటే వచ్చిన రబ్బు మరలా తిరిగి రాకుండా అణచివేస్తున్నాడుగా, వదిలి వెళ్ళేట్టుగా చేస్తున్నాడుగా. ఈరోజు ఎందుకో ఈ మాట చదువుతుంటే ఈ నెల ప్రారంభంలో నీకు సంతోషాన్ని సిద్ధపరుస్తున్నాడు. భర్తను గురించి కుమిలిపోయావు కదా, బిడ్డ చేజారిపోయాడని కంగారు పడ్డావు కదా, అప్పులు తీరలేదని, ఇల్లు కట్టుకోలేకపోయానని, పెళ్లి చేయలేకపోయానని, పాపం మానలేదు నా కొడుకని, మారలేదు నా కుటుంబం అని బహుగా వ్యధ చెందావుగా. దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఆ కార్యం ఫలితమే నీకు సంతోషం మొదలవుతుంది. గొర్రెపిల్ల పోయిందట. పాపం ఆ యజమాని ఎంత బాధపడ్డాడు. తిరిగి తిరిగి మందను విడిచిపెట్టి వెళ్ళాడు. ఓ ముళ్ళ కొంపల మధ్యలో, బండరాళ్ల మధ్యలో చిక్కుకున్న ఆ గొర్రెపిల్లను తీసి భుజాన వేసుకున్నాడు. వస్తూ వస్తూ అంటాడు కదా స్నేహితులను పిలిచి, సంతోషించాడు, నాకు ఎంత ఆనందంగా ఉందో. అంటే అర్థం ఏమిటంటే నీకు దొరికినప్పుడు సంతోషం కలుగుతుంది. నువ్వేం పోగొట్టుకున్నావు? ఆరోగ్యాన్న, మంచితనాన్న, దేవుని కృపన, నెమ్మదిన, ఐశ్వర్యాన్న, ప్రార్థనా జీవితాన్న మరలా తిరిగి దొరికేట్టుగా దేవుడు చేస్తాడు, నీకు సంతోషం కలుగుతుంది. మరో మాట రాశాడు, ఉల్లసించుట. ఉల్లాసం మనిషిని ఎంత ఊపుగా తీసుకెళ్తుందో తెలుసా? మీరు కావాలంటే చూడండి, టీవీలో కానీ క్యాసెట్ కానీ పాట వస్తూ ఉంటుంది. అమితమైన ఆనందం కలిగితే కూర్చున్నవాడు కాళ్ళు ఆడేస్తాడు. కొన్నిసార్లు కూర్చున్నవాడు ఆ బల్ల మీద కానీ పెట్టి మీద కానీ చేతితో దరువేస్తాడు. ఉల్లాసం ఊరేగుతుందిగా. అంటే నీ జీవితంలో నీ అవయవాలను కదిలేట్టుగా, నీ సంతోషం పెల్లుబికేట్టుగా, నీకు ఉన్న సమస్యలని దాటిపోయినట్టుగా తెలియకుండానే నీ చేతులు దరువేస్తున్నాయిగా. ఆ పాట వింటుంటేనే తెలియకుండానే కాళ్ళు కదులుతున్నాయిగా. అంటే అర్థం ఏమిటంటే నేను ఉల్లాసంతో నింపుతాడు, నీ అవయవాలన్నీ ప్రభువును స్తుతించేట్టుగా కార్యం చేయబోతాను. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేయబోతున్న వేళ ఒక్క క్షణంపై ఆయన నమ్ముకుని ఆయనపై ఆధారపడు. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆధ్యాత్మికంగా జీవింపచేయండి, మరింత ప్రార్థనలో నడిపించండి. నిశ్చయముగా వారి హృదయంలో సంతోషం, ఉల్లాసం రెండూ ఊరేగాలి. వాటిని సిద్ధపరిచినందుకు వందనాలు. అనుభవించడానికి పిల్లల చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆరోగ్యం కొరకు, పంట కొరకు, పాడి కొరకు, చేస్తున్న ఉద్యోగ వ్యాపార వ్యవసాయాల కొరకు, అన్నిటికంటే రక్షణ భాగ్యం కలగాలి. ఆ ఇంట్లో శుభకార్యాలు జరగాలి, కన్నీటికి ముగింపు కలగాలి, సంతోషానికి తలుపులు తెరవబడాలి, రక్షణ భాగ్యంతో ఊరేగాలి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.